తెనాలి బస్టాండ్లో బస్ దిగినప్పుడు నాకు ఈ కొట్టు బాగా ఆకర్షించింది. ఆ కొట్టు మీద అంగలకుదురు గ్రామంలోని స్వధార్ ఆశ్రమంలో ఆశ్రయం పొందుచున్న విధిరాత వల్ల అనాథులైన వీరు తలరాతను దిద్దుకోగా ముందుకొచ్చారు. ఇతరులపై ఆధారపడక స్వధార్లో చేరి తమ సృజనకు పదును పెట్టారు. కష్టంలో కన్నీళ్ళు కడియేయొచ్చని నమ్మి ఇష్టంగా బొమ్మలు రూపొందిస్తున్నారు. శ్రమకు తగిన ఫలితం పొందేందుకు, అందరికీ వారి ప్రతిభను చూపేందుకు ఈ అంగడి తెరిచారు. బేరాలాడి శ్రమ విలువను తగ్గించకండి. నచ్చిన వాటిని కొని ప్రోత్సహించండి. వీరి గార్డియన్ కేవి గోపాలకృష్ణ, తహసీల్దార్, తెనాలి. ఇలా ఒక మంచి పని నాకెంతో హత్తుకుంది. నేను ఆ షాప్లోకి వెళ్ళేసి ఒక నోట్బుక్కు, ఒక క్లాత్ సంచి, ఇంకా కొన్ని కొనుక్కున్నాను. మీరందరూ కూడా కొనుక్కుంటారని మీకు చెప్తున్నాను.